అందరికీ శుభోదయం. నా పేరు పి గౌతమ్. కేబీ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు మనం దానశీలము మరియు దానశీలముని రచించిన కవి గురించి మరియు అతను రాసిన పద్యం మరియు భావం గురించి తెలుసుకుందాం. కవి బమ్మెర పోతన. ఈయన జనగామ జిల్లాలోని బమ్మెర గ్రామంలో జన్మించాడు. ఈయన తల్లి లక్కమాంబ మరియు తండ్రి కేసన. ఈయన రచనలు భోగిని దండకం, నారాయణ శతకం మరియు వీరభద్ర విజయం. ఈయన సహజ పండితుడుగా ప్రసిద్ధి. ఈయన శబ్దాలంకారాలతో భక్తి రస సొగసుతో ఈయన రచనలు సాగుతాయి. ఇప్పుడు మనం ఈయన రాసిన పద్యం గురించి తెలుసుకుందాం. పద్యం: కులమున్ రాజమున్ దేజమున్ నిలుపుమి కుబ్జుండు విశ్వాంబురం దళతింబోండు త్రివిక్రమ స్ఫురరవాండై నిండు బ్రహ్మాండమున్ గలడే మాన్ప నొకండు నా పలుకులాకర్ణింపు కర్ణములన్ వలది దానము గీనము బనుపుమ వర్ణిన్ వదాన్యోత్తమ. దీని భావం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓ దాతల్లో గొప్పవాడా, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు కొంచెం మాత్రమే తీసుకొని పోయేవాడు కాదు. 3 అడుగులతో ముల్లోకాలను కొలిచేవాడు, త్రివిక్రమ రూపాన్ని కలవాడు. ఈయనని బ్రహ్మాండమంతా ఈయనే నిండిపోతే ఎవరైనా అతన్ని ఆపగలరా? నా మాట విను, దానం వద్దు, గీనం వద్దు, ఆ బ్రహ్మచారిని వామనుణ్ణి తిరిగి పంపి.